శ్రీకాకుళం జిల్లా మందస మండలం ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ విధులు నిర్వహిస్తున్న డ్రైవర్పై దాడి. బుడారిసింగ్ గ్రామ సమీపంలో దాడి. 6 నెలల క్రితం వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన దేవరాజు వైకాపా నేతల సహాయంతోనే పోలీసులు దాడి చేశారని అనుమానాలు. గాయాలు పాలైన వ్యక్తిని హరిపురం పీహెచ్కు తరలింపు. ఆసుపత్రిలో బాధితుడిని పరామర్శించిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష బాధితుడిని ఓదారుస్తూ కంటతడి పెట్టిన శిరీష దాడిని తీవ్రంగా ఖండించారామె. సురేష్ ప్రాణహిత గత 4.5 ఏళ్లుగా టీడీపీ నాయకులపైన కార్యకర్తలను అనేక విధాలుగా ఇబ్బందికి గురి చేస్తున్నాడని అన్నారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరిన వారందరిపైన కూడా సురేష్ పాణిగ్రాహి బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు శిరీష. గతంలో సురేష్ పాణిగ్రాహిపై అనేక సార్లు ఫిర్యాదులు చేసినా పోలీసులు పట్టించుకోలేదన్నారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరిన వారిని ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడుతున్నారని ఆరోపించారు గౌతు శిరీష.
ఎలక్షన్ కమిషన్ వచ్చింది. ఇప్పుడు వరకు పోలీసుల మీద లేని నమ్మకం కొంచెం కుదురుతుంది అనే సమయంలో మా పలాస నియోజకవర్గంలో మందసాలో ఇలా జరిగిన దాడి మాత్రం ఊహించలేదండి. ఇప్పుడు ఇక్కడున్న సోదరుడు చెప్తున్నా అక్కడున్న సురేష్ పాణిగ్రహి అనే పేరు మాత్రం గత 4.5 సంవత్సరాలుగా టీడీపీ నాయకుల్ని, టీడీపీ క్యాడర్ని మందసాన్ చాలా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఎలాంటి నీచుడంటే 2019కి ముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పార్టీలోకి వస్తామని చెప్పి తెలుగుదేశంతో పనులు చేయించుకున్న ఈ పెద్ద మనిషి సురేష్ పాణిగ్రహి 19 తర్వాత ఆ పార్టీలో ఉంటూ పార్టీ మారే వాళ్ళని దగ్గరకొచ్చి మీ పని పడతాము అని చెప్పి వార్నింగ్లు ఇస్తుంటే ఎన్నోసార్లు సురేష్ పాణిగ్రహి గురించి మేము గతంలో ఉన్న పోలీసులు కంప్లైంట్ ఇస్తూనే వచ్చాం. కానీ పోలీసులు మొన్నటి వరకు ఎలా ఉన్నారో ప్రజలకు చెప్పక్కర్లా. మేము వెళ్తే కంప్లైంట్లు మా మీదే తిరిగి కేసులు పెట్టే పోలీస్ స్టేషన్లు మొన్నటి వరకు ఉన్నాయి. దేవుడి దయ వల్ల 5 సంవత్సరాలు గడిచింది, ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్ కమిషన్ వచ్చింది, కొత్త ఆఫీసర్లు మారారు, కనీసం వీళ్ళతోని ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నామని సమయంలో ఈరోజు సురేష్ పాణిగ్రహి అనే అబ్బాయి, అతను ఆ ప్రెసిడెంటా సర్పంచ్ ఏమంటారో వాడిని తెలియదు, కానీ ఇతనికి 6 నెలల క్రితం ఇతను తెలుగుదేశంలోకి పార్టీలోకి జాయిన్ అయ్యాడు వైసీపీ నుంచి. ఆ రోజు నుంచి ఇక్కడ ఉన్న పలాసలో నాయకులు ఎలా ఉన్నారంటే వాళ్ళ పార్టీ నుంచి మారితే మనుషుల్ని ప్రాణాలు తీసేయడానికి కూడా సిద్ధపడుతున్నారు, ప్రజల్ని భయపెట్టడానికి. 6 నెలల నుంచి ఈయనకి థ్రెట్ ఇస్తూనే ఉన్నారు, నువ్వు పార్టీ మారావు వెనక్కి రాకపోతే నీ అంతు చూస్తానని. అయితే ఈరోజు అత్యంత దురదృష్టకరం ఏంటంటే వాడి చెప్పు చేతల్లో అక్కడున్న పోలీసులు వీళ్ళ మీద దాడి చేయడం అనేది ఇప్పటికీ నమ్మలేకపోతున్నాము, కానీ చాలా షాకింగ్ గా ఉంది. క్లియర్ గా ఈరోజు తన మీద దాడి చేసింది వైసీపీ వాళ్ళ ప్రోద్బలంతో పోలీసులు అని చెప్తున్నాడు.
ఎంత ధైర్యం ఉంటే 4:30కి అక్కడున్న ఎస్ఐ గారికి చెప్పకుండా పోలీసులు అక్కడ డ్యూటీకి వెళ్ళుంటారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులకు కూడా ఒక విన్నపం, మీ డిపార్ట్మెంట్ కదా అని దయచేసి వాళ్ళని రక్షించాలని చూడకండి, నిజాలేంటో కనుక్కొని వాళ్ళని సస్పెండ్ చేయండి. మీ డిపార్ట్మెంట్ మీద ఇప్పుడిప్పుడు నమ్మకం కుదురుతుంది, ఆ నమ్మకం ఇంకా పూర్తిగా పోతుంది ఎన్నికల్లో కూడా. ఈరోజు మేము చెప్పగలిగితే అతను వైసీపీ వాళ్ళ మీద చెప్తాడు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఎందుకు చెప్తున్నాడండి? ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ మీద తనకి కోపం? తనను కొట్టింది ఎవరో కూడా తను గుర్తుపట్టలేడా? ఈరోజు చెప్తుంటే పోలీస్ వాళ్ళు మీ డిపార్ట్మెంట్ కాబట్టి ఎలాంటి తప్పులు చేసినా మీరు వాళ్ళని కాపాడాలనుకోవడం మీ సహజం, కానీ మా కార్యకర్తలు జోలికి వస్తే కూడా ఈ టైంలో కూడా ఇంకా మేము భరించలేము. ఇప్పటి వరకు మీ ఆట సాగింది. నిజాయితీ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంటే ఎలక్షన్ డ్యూటీలో ఎవరు తప్పు చేసినా వాడు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా లాగి లోపలేస్తా ఉన్న మీ మాటలు నిజమైతే ఈరోజు తన మీద దాడి చేసిన వాళ్ళని తను గుర్తుపట్టాడు, పేర్లతో సహా వాడి ఫోటోలతో సహా మీకు ఇచ్చాడు. ఇమీడియట్ గా వాడిని సస్పెండ్ చేసి మీ పోలీస్ డిపార్ట్మెంట్ నిజాయితీగా ఉందని నిరూపించుకోండి. లేదంటే ఏదో ఎన్నికల్లోని వీళ్ళు మారారు మాకు సహకరిస్తారు అనుకుంటున్న మేము ఈ రోజున ఇంకా పోలీసుల మీద నమ్మకం పూర్తిగా పోతుంది. ఎంత దారుణంగా కొట్టారు డ్యూటీ వెళ్తున్న వాళ్ళకి. ఏ ఆర్టీసీ యూనియన్లు కనిపించట్లేదా ఈరోజు? మరి పలాస ఎలాంటి ప్రమాదంలో ఉందంటే ఇక్కడ ఉన్న పశువుల మంత్రి అప్పలరాజు గారు కానీ వాడిని చూసుకొని వాళ్ళ తాలూకా మనుషులు కూడా ఈరోజు సర్పంచ్ ఇంత దాడి చేయించడం అంటే రేపు ఉదయం చంపేస్తారా? పోలీస్ డిపార్ట్మెంట్ మారాలి, మారిందని నిరూపించుకోకపోతే నష్టపోయేది మీరే. మిమ్మల్ని ఎవరు నమ్మరు, గౌరవం కూడా ఇవ్వరు. అతను చాలా స్పష్టంగా ఎవరు కొట్టారో వాడి ఫోటోలతో సహా మఫ్టీలో వెళ్ళి కొట్టడం ఏంటండి?
నేను 6 మంత్స్ బ్యాక్ అయ్యిందండి పార్టీ మారాను. నేను వైసీపీలో ఉండేవాడిని టీడీపీకి వచ్చాను. ఆ కక్ష కట్టేసి నాకు కొట్టాడండి. సురేష్ పాణిగ్రాహి సర్పంచ్ బుడా సింగ్ ఆయన ఒరిస్సా తెచ్చినది నాకు వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు వైసీపీలో ఉండకపోతే నీకు ఏదో రోజు నీ ప్రాణం తీసేస్తున్నానని చెప్పాడండి నాకు. ఇవాళ ఇలాగ జరిగింది. ఆ చేసిన ప్లాన్ ఇవ్వద్దు.